హాయ్ అండి, నమస్కారం. Telangana style లో పప్పుచారు ఎలా చేసుకుంటారో చూసేద్దాం రండి. చాలా సింపుల్ అండి. మేము ముగ్గురం కాబట్టి కొంచెం పప్పు తీసుకున్నాను. 2 గ్లాస్ చాయ్ గ్లాస్ అంత పప్పు అండి. మంచిగా నీట్గా కడుక్కోవాలి. మళ్ళీ ఇంకొకసారి కడుక్కుంటున్నాను. ఫ్రెష్ వాటర్ పోసి కడుక్కొని మీరు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా బాగా ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగా ఉడుకుతుంది. కంపల్సరీ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. అప్పటికప్పుడు వేసినా పర్లేదండి. సో ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం నేనైతే కొంచెం ఆయిల్ కూడా వేస్తాను, స్కిప్ అయ్యాయి. ఇందులో టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పులో మనం కొంచెం టమాటాలు, 4-5 పచ్చిమిర్చిలు, కొంచెం ఉల్లిగడ్డ అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఒక్కసారి కలిపేసి మూత పెట్టండి. మూత పెట్టి ఒక 3 విజిల్లు రావాలండి. చక్కగా ఉడుకుతుంది 3 విజిల్తో. చూసారా, చక్కగా ఉడికిపోయింది 3 విజిల్తో. సో మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే లేకపోయినా ఇలాంటి గంటతో అయినా మంచిగా మెత్తగా రుబ్బుకోండి, మొత్తం కలిసేటట్టు. మొత్తం గంటతో రుబ్బుకున్న తర్వాత ఇందులో మీకు సరిపోయేంత వాటర్ పోసుకోండి. నేనైతే ఒక 2 వాటర్ గ్లాస్ నీళ్ళంతా పోసుకున్నాను. చూసారా, 2 వాటర్ గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. మరి నానబెట్టిన చింతపండు రసం కూడా పోసుకున్నాను. చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టండి. ఆ నానబెట్టిన చింతపండు రసం కూడా మీరు పోసుకొని కింద నుంచి మీ దాకా మళ్ళీ ఒక్కసారి మీరు మొత్తం కలపండి. కలిపిన తర్వాత ఇందులోనే మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ముక్కల టమాటాలు, కొంచెం ఉల్లిగడ్డలు అండ్ కరివేపాకు. మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు అండి. కరివేపాకుతోనే అసలైన రుచి వస్తుంది. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది. కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా కలపండి. మీకు తగినంత ఇక్కడే చూసుకోండి, ఉప్పు కారం చూసుకోండి ఒకసారి. మేమైతే స్పైసీగా తింటాం కాబట్టి పచ్చిమిర్చిలు ఎక్కువ వేసాను అండ్ కారం కూడా ఎక్కువ వేసాను. మీకు సరిపోయేంత కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు ఇక్కడే చూసుకోండి, రుచికి సరిపడా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. నేనైతే సరిపోయే వేసాను. సో స్టవ్ వెలిగించి మనం పప్పుచారుని మసలనిద్దాము. ఈ పప్పుచారు అనేది తెలంగాణ ఫేమస్ అండి. దీంట్లోనే జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, కొంచెం సాంబార్ పొడి తీసి పక్కన పెట్టాను. చూడండి, ఇలా పొంగు రావాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడే ఈ మనం ఇప్పుడు ఇందాక తీసి పెట్టుకున్న పొడులన్నీ అందులో వేసి కలుపుదాము. ఇలా మసలాలండి పప్పుచారు అనేది. సో పొడులన్నీ వేసి ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి మరియు సాంబార్ పొడి వేసి బాగా కలపాలి.
ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా మసలాలి. సో అవి మసులుతున్నాక వేరే ప్యాన్లో పక్కన స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయ్యే తర్వాత మనం కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు వేసుకుందాము. మరియు కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. ఈ పోపులో మనకి ఇంగువ కూడా మెయిన్ ఇంగ్రీడియంట్. ఇంగువ వేసుకున్న కూడా టేస్ట్ బాగా వస్తుంది. పప్పుచారులో కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా దేని టేస్ట్ దానిదే. సో వీటిలోనే కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఇందాక మనం చేసుకున్న పప్పుచారు ఒక గంట వేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం పోపు వేసుకున్న తర్వాత ఆ పోపు అనేది పప్పుచారులో వేసుకుందాము. చూడండి, వెల్లుల్లిపాయ ఎలా మాడిపోయాయో. అంటే అవి మాడడం కాదంటే అలా ఉంటేనే పప్పుచారు అనేది చాలా రుచిగా ఉంటుంది. మొత్తం పోపు పప్పుచారులో వేసిన తర్వాత కింద నుంచి మీద దాకా కలుపుకోవాలి. కలుపుకున్న లాస్ట్ అండ్ ఫైనల్ చూడండి, వేడి వేడి పప్పుచారు. ఇది telangana style అండి. దీనికి మనము ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆమ్లెట్, పప్పుచారు, వేడి వేడి అన్నం, ఆమ్లెట్. మరియు మనం ముఖ్యంగా తెలంగాణలో చాలా ఫేమస్ అయింది ఆవకాయ పచ్చడి అండి. ఆవకాయ పచ్చడితో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting. Thank you friends.